హాయ్ అండి, నేను మీ SujathaBhadram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నేను ఈరోజు మామిడికాయ పప్పు చేద్దామని చెప్పి ఇంట్లో మామిడికాయ చెక్కు తీస్తున్నానండి. మామిడికాయ చెక్కు తీసి దాన్ని తురుముతున్నా, తురిమి దాన్ని పక్కన పెట్టేశానండి. ఈ లోపల కందిపప్పు తీసుకొని దాన్ని కడిగి షింక్లో కడిగి క్లీన్ చేస్తున్నాను. కడగడం అయిపోయిన తర్వాత వాటర్ పోసాను. వాటర్ మన పప్పుకు తగ్గట్టు పోసుకోండి, ఇక తెలిసిందే కదా. పప్పులో కందిపప్పులో ఇది తురిమింది మామిడికాయ తురిమి వేసేసాను. గల్లులు ఉప్పు వేసానండి నేను. గల్లులు ఉప్పేసి కారం వేసేసాను. కారం ఒక స్పూన్ వేసి కొంచెం వేసానండి. ఉప్పు ఒక స్పూన్ వేసా, గల్లులు ఉప్పు. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసా. మొత్తం పెట్టేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేశానండి. ఈ లోపల తాలింపుకు కావాల్సింది ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్న. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టి ఒకసారి మీకు మళ్ళీ గార్డెన్ చూపిద్దామని చెప్పి గార్డెన్కి వెళ్ళి వచ్చానండి. గులాబీ పూలను మందార పూలు పూసాయండి. అవి నేల గులాబీ చూపించేది, నేల గులాబీ పింక్ పూసిందండి. ఇది ఎల్లో గులాబీ, ఇవి ఎల్లో మందారాలండి. ఇక్కడ టమాటాలను కలబంద కూడా ఉందండి, అదే చూపిస్తున్నాను మీకు. టమాటా చిన్న పిందెలు వచ్చినాయండి టమాటా కాయలు. ఇది ఆల్రెడీ పూలు మీరు చూసారు కదా ఇంతవరకు. పచ్చిమిరపకాయ మొక్కలు కూడా అవి కొంచెం పెద్ద అయినాయి, అవి అంత క్లారిటీ కనిపిస్తున్నాయో లేవో. ఇంకా పప్పు ఉడికిందండి, తీసి పక్కన పెట్టి తాలింపు వేద్దామని చెప్పి ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, 2 ఎల్లిపాయలు వేసానండి. 2-3 ఎల్లిపాయలు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ కూడా కొంచెం మగ్గిందాక అవి కొంచెం ఫ్రై అయ్యేదాకా తిప్పుతూ ఉన్నాను, మాడిపోతాయి అని చెప్పి మూత పెట్టేసాను ఒక 2 నిమిషాలు. కుక్కర్ విజిల్ పోయేదాకా అది విజిల్ తీసానండి. కుక్కర్ మూత తీసి ఉడికిందా లేదని ఒకసారి చూసుకుందాము. అది పప్పు గుత్తితో మెతిపి దాన్ని మంచి కొంచెం వాటర్ వేసేసి మెతపటం అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసి తాలింపు చూస్తున్నాను ఏగిందా లేదా అని చెప్పి. పప్పు మెదుపుతున్నానండి. కరివేపాకు వేసాను తాలింపులో లాస్ట్లో. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఈ పప్పు తాలింపులో పోసేసానండి. ఇది కొంచెం కాగిందాక ఒక 2 నిమిషాలు అట్లా స్టవ్ మీద ఉంచేసి ఆపేసానండి.